నమస్కారం, మీరు చూస్తుంది Pooja TV, నేను సహస్ర. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే కదా. అయితే ఎన్నో ఏళ్ళుగా అక్కడ ఎన్నో రకాల భక్తి ప్రార్థనలు, పూజలు, అలాగే సంగీతాలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు టీటీడీకి సంబంధించిన ప్రముఖ మ్యూజిక్ కోఆర్డినేటర్ అలాగే మ్యూజిక్ ప్రొడ్యూసర్ అయినటువంటి ఆదిత్య రామ్ గారితో మాట్లాడడం జరుగుతుంది. మరి టీటీడీ యొక్క అక్కడ ఎట్లాంటి పాటలు పాడించేవారు, ఎలా జరిగేవి, ఆ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఆ అనుభూతి, ఆయన అనుభవాన్ని అన్నీ కూడా ఈరోజు మనతో పంచుకుంటారట. మరి ఆ విషయాలన్నీ ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడు వెళ్ళి జాయిన్ అయ్యారు, ఎన్నాళ్ళు పనిచేస్తారు అక్కడ?
దగ్గర 1 year చేసి ఉంటానంటే చాలా ఏళ్ళు అయింది అక్కడ, 2019 అనుకుంటాను.
2019లో చేశారు.
తర్వాత ఏంటంటే నేను తిరుపతి చేశాను.
ఎక్కడ, ఏ ఊర్లో ఉండేవారు అప్పుడు? తిరుపతిలోనే ఉండేవారు.
నేను నా తర్వాత నేను ఫిలిమ్స్ మీద ఎక్కువ చేయడానికి ఆఫర్స్ వస్తున్నాయి, అక్కడికి వెళ్ళాము. కానీ ఫిలిమ్స్ యాక్చువల్గా నేను రైటర్, ఇవన్నీ మ్యూజిక్ డైరెక్టర్ పాట కాబట్టి, సో అక్కడ ఉంటే ఏంటంటే బయటికి వెళ్ళడానికి అవ్వదు. ఒకసారి ఉండంటే అక్కడే వర్క్ చేయాలి, బయటికి వెళ్ళడానికి అవ్వదు. కానీ అక్కడ సిస్టమేటిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
సో మీరు అక్కడ వర్క్ చేయడం గురించి పక్కన పెడితే మీరు స్వతహాగా చాలా చక్కగా పాటలు పాడతారను.
మనం
సో మా కోసం ఏదైనా పాట.
తప్పకుండా కృష్ణుడిది భగవద్గీత గురించి గీతా జయంతి ఒకటి స్పెషల్ చేశాను. ఏ పాటైనా నేనే రాస్తాను, నేనే మ్యూజిక్ చేసుకుంటాను, నేనే దాన్ని పాడ్డా అన్నమాట.
అందుకే మిమ్మల్ని వాగ్గేయకారులు అంటారు కదా.
ఎస్, అందుకే అక్కడ నా బ్రహ్మోత్సవాలు చేశాను. తమిళ్, కన్నడ, తెలుగు 3 భాషల్లోని ఒక 8 సాంగ్స్ 9 సాంగ్స్ చేశాను. తిరుచానూరులో ఎప్పటికీ నా పద్మావతి అమ్మవారి పాట నాదే ఇదవుతుంది, అంటే ప్లే చేస్తారు.
ప్లే చేస్తారు. ఎక్కడండి?
తిరుచానూరు అమ్మవారి పద్మావతిది అమ్మ తిరుచానూరు పైన కూడా తమిళ్ కూడా పాడతాను.
తిరుచానూరు. మీరు తమిళ్ కూడా పాడతారా?
అయితే ఇప్పుడు మన కృష్ణుడిది ముందు పాడిని, కృష్ణ ముందు జగద్గురువుని,
వెంకటేశ్వర పాట ఏమైనా పాడతారా?
వెంకటేశ్వరుడిది అంటే
annamayya keerthanalu ఏమైనా?
ఏదైనా వెంకటేశ్వరుడి పాడచ్చు కదా.
ఏదైనా పాడండి. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి.
యా, 1 minute 1 minute. అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగల మయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగల మయము, అల్లదివో శ్రీహరివాసము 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 వెంకటేశాహరే శ్రీనివాసాహరే వెంకటేశాహరే శ్రీనివాస హరే శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద. ఎంత బాగా పాడారు గురువుగారు, చాలా చక్కగా పాడారు. అసలు ఒక్కసారి తిరుపతికి వెళ్ళినంత అనుభూతిని కలిగించారు.
యా,
సో మీరు 1 ఇయరే ఉన్నారు కానీ ఇంత చక్కగా మీరు పాటలు పాడుతున్నారు, కోఆర్డినేషన్ చేస్తున్నారు. అంటే అక్కడ ఎలా ఉండేది అసలు అదంతా?
ఇప్పుడు పాడింది ఆల్మోస్ట్ అన్నమయ్య కీర్తన, నేను రాయలేదు.
అవును అవును, మీరు రాయలేదు అన్నమయ్య కీర్తన.
నేను రాసిన ఇప్పుడు అమ్మాల మేల్మంగ చల్లగ దీవించు మమ్ము మాయమ్మ ఆది అనంతము నీవమ్మ శ్రీ ఆదిశక్తి అలమేల్మంగ జై ఆదిశక్తి అలమేల్మంగ ఓం నమో పద్మావతి దేవ్యై నమో నమః. తల్లి మోహనాంగి శ్రీ వెంకటేశ్వరుని అర్ధాంగి మా తల్లి మోహనాంగి శ్రీ వెంకటేశ్వరుని అర్ధాంగి మంగళకారిణి మోహిని కరుణాంతరంగ జగన్మోహిని నీవే నీవే అమ్మా అలమేలు మంగమ్మ. ఓం నమో పద్మావతి దేవ్యై నమో నమః. అమ్మవారిది బ్రహ్మోత్సవాల పాటది
ఇది మీరు రాసిందా? ఎంత చక్కగా రాశారు,
నేనే రాసింది, మ్యూజిక్ కంపోజ్ చేసింది, పాడింది నేనే.
బాగుంది, చాలా బాగుంది అసలు. మీలో నిజంగా ఎంత గొప్ప కళాకారుని. మీరు ఇందాక చెప్పిన మాట అంతగా పట్టించుకోలేదు కానీ నమ్మసక్కలే.
నమ్మసక్యం కాలేదు అప్పుడు.
ఏది తెలుగు ఇండస్ట్రీ నిజంగానే మిమ్మల్ని దూరం చేసుకోవడం వాళ్ళ దురదృష్టకరం అనిపిస్తుంది నాకైతే.
Absolutely you're right.
వాళ్ళ దురదృష్టమే. ఇప్పుడు మీ ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా అయినా మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ సరే అవసరం లేదు పెద్ద, నేను దాని పెద్ద ప్రియారిటీ ఇవ్వట్లేదు, కానీ దానికన్నా గొప్ప స్థాయిలో ఉన్నారు.
వాళ్ళకి ఇప్పుడు నేను విషయం ఏంటంటే అప్పుడు వెంటబడి వెంటబడి ఫోన్లు చేసి వెళ్ళి కలిసిన ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఆటోమేటిక్ ఇప్పుడు వాళ్ళు పిలిచినా పిలవకపోయినా పెద్ద I don't bother about that because I'm staying at Mumbai.
నాకు కూడా ఏం పెద్దగా అదేం బాధ అనిపించట్లేదు.
Shahrukh ఖాన్తో చేస్తున్నాం అంటే సల్మాన్ ఖాన్తో చేస్తున్నాం అంటే మహామహులు దిగ్గజాలతో చేస్తున్నాం. ఆ అవకాశం కల్పించి నీతా ముఖేష్ అంబానీ గారు, once again special reverential pranams to both of you.
అండ్ నా కోరిక, నేను కృష్ణుడు రెండే ఎక్కువ లేకుండా చిన్నది పాడతాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం, సమస్త వేదసారం ఇతిహాస పురాణ వాంగ్మయం ఉపనిషత్ సారం శ్రీమద్ గీతా జయంతి ఉత్సవం, గీతా జయంతి ఉత్సవం, గీతా జయంతి ఉత్సవం, శ్రీమద్గీతా జయంతి ఉత్సవం. హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే హరే, హరే రామ్ హరే హరే రామ్ హరే రామ్ హరే హరే. జయ శ్రీ రాధా కృష్ణ శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ్ నారాయణ వాసుదేవా, కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః, గోవిందాయ నమో నమః. జయ శ్రీ రాధా కృష్ణ.
చాలా చక్కగా ఉంది మీ పాటలు, అలానే వింటున్నాను అనిపిస్తుంది. అయితే ఈ వీడియో ఈ సమాప్తం చేద్దాం. మరో వీడియోలో గురుగారిని అడిగి ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకా నీ పాటలు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. Thank you గురుగారు.
తప్పకుండా.